తీరాన సరస్వతి నదికి పుష్కరుడిని ఆహ్వానించే కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. త్రివేణి సంగమ క్షేత్రం, త్రిలింగ క్షేత్రమైన కాళేశ్వరం అత్యంత అరుదైన ఘట్టానికి వేదికగా నిలిచింది. ఇప్పటి వరకు సాంప్రదాయానికే పరిమితమైన సరస్వతి పుష్కరాలు ఈసారి అధికారికంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తోంది. గోదావరి, ప్రాణహిత నదులు కలిసిన చోట అంతర్వాహినిగా సరస్వతి నది ఉద్భవించిన ప్రాంతంలో ఉదయం 5:44 సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. గోదావరి పుష్కరాల సమయంలో విఐపి ఘాట్ ఏర్పాటు చేసిన ప్రాంతంలో సరస్వతి నది పుష్కరాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఆయన సతీమణి, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యార్, హైకోర్టు న్యాయమూర్తి సూరపల్లి నంద, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా collector Rahul Sharma, trading corporation chairman Aitha Prakash రెడ్డిలతో పాటు పలువురు ప్రముఖులు త్రివేణి సంగమ క్షేత్రంలో సరస్వతి పుష్కర వేడుక ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరునికి తొలి పూజలు చేసిన తరువాత సరస్వతి నది పుష్కర మహోత్సవ వేడుకలకు అంకురార్పణ చేశారు. అత్యంత అరుదైన సరస్వతి పుష్కరాల సందర్భంగా త్రివేణి సంగమంలో పుష్కర స్నానాలను కూడా నిర్వహించారు. శ్రీ గురుమాధానానంద సరస్వతి పీఠాధిపతులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి పుష్కర స్నానాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా సరస్వతి నదికి ప్రత్యేక పూజలు నిర్వహించారు వేద పండితులు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి, శ్రీ శుభానంద దేవి, సరస్వతి మాత ఆలయాలను సందర్శించుకున్నారు ప్రముఖులు. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు. Over to you Srinivas.
12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ సరస్వతి పుష్కరాలకు తెలంగాణ ప్రభుత్వం మాత్రం అంగరంగ వైభవంగా ఈరోజు ఉదయం మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. అయితే ఈ పుష్కరాలకు సంబంధించిన ఏర్పాట్లు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మాత్రం ప్రభుత్వం అధికారికంగానే ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అసలు ఈ పుష్కరాల ప్రాముఖ్యత ఏంటిది, అసలు ఈ పుష్కరాలు ఎందుకు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, అసలు ఇక్కడ మనతో పాటు ఇక్కడ పూజారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ సరస్వతి పుష్కరాల ముఖ్య ఉద్దేశం ఏంటి?
నమస్కారం అండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ముక్తేశ్వర స్వామివారి దేవస్థానం అండి ఇది. ఇక్కడైతే సంగమం అనే ఉంటుంది. ఎప్పుడైతే గనక మిథున రాశిలో గురుడు ఎప్పుడైతే సంవరిస్తాడో అప్పుడు ఏంటంటే కనుక ఒక పుష్కరం వస్తుంది. 12 రాశులకి 12 పుష్కరాలు అవుతూ ఉంటాయి. ఇది సంగమం కాబట్టి ఈ సంగమానికి ఈరోజు సరస్వతి పుష్కరము అనేది వచ్చింది. అంటే కనుక ఎలా వచ్చిందంటే సరస్వతి పుష్కరము అన్నది సరస్వతి పుష్కరం అనేది వచ్చింది. ఆ పుష్కరం అంటే ఎప్పుడు అంటే ఏంటంటే కనుక అది పుష్కరం నిన్న రాత్రి 7:42 ప్రారంభమయ్యి నిన్న రాత్రే వచ్చాడు గురుడు. అందుకే గురుడు మారాడు కాబట్టి పుష్కరం వస్తుంది మనకి. ఇక్కడ సంగమము, ఈ సంగమం అంటే కనుక మూడు నదులు కలిస్తే సంగమం అవుతుందండి. మూడు నదులు కలిస్తే సంగమం అవుతుంది. ఇది ఏంటంటే కనుక ప్రాణహితా నది, అలాగే గంగా నది, సరస్వతీ నది, దీన్ని సంగమం అంటారు. ఈ సంగమంలో ఇది ఎక్కడంటే మన త్రివేణి సంగమంలో ఉన్నట్టుగా దేనికి దానికి విడిగా ఉండదు. ఇక్కడ మూడు నదులు కూడా కలిసి ఏకగానే వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ పుష్కరానికి వచ్చే వాళ్ళు ఎక్కువగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎంతో రంగరంగ వైభవంగా కూడా చాలా బాగా కూడా ఏర్పాట్లన్నీ కూడా ఏర్పాట్లు బాగా చేశారు ఆయన. అలాగనక మంత్రివర్యులు శ్రీధర్ సార్ కూడా వచ్చారు ఉదయం ఆయన వచ్చిన తర్వాత ప్రారంభించిన తర్వాత ఈ పుష్కరం ప్రారంభమైంది. తర్వాత స్వామీజీలు ఇత్యాది అందరూ కూడా వచ్చారు. వచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారండి ఈ పుష్కరాలను చేసుకోవడం, పుష్కర స్నానం చేయడానికి. ఈ నది ఎక్కడైతే ప్రారంభమైందంటే కనుక బద్రీనాథ్లో అలకనంద అనేది ఎక్కడైతే రివర్ ఉందో అక్కడ మానా అనే ఒక గ్రామం ఉన్నదండి. ఆ మానాలో ప్రారంభమైంది ఈ పుష్కరం. అక్కడి నుంచి సరస్వతి ప్రవేశించుకుంటూ వస్తే అక్కడ అలకనంద దగ్గర భగీరథి అలకనంద దగ్గర విడిపోతుందన్నమాట. సరస్వతి మధ్యలో ఉంటుంది, భగీరథి అలాగే అలకనంద రెండు నదులు కూడా విడిపోయి మధ్యలో అక్కడ సంగమం అయిన తర్వాత హరిద్వార్ వస్తుంది. హరిద్వార్ నుంచి మళ్ళీ రెండో, దీనికి మొత్తం మూడు పుష్కరాలండి. ఏంటంటే కనుక ఒకటి బద్రీనాథ్ దగ్గర మానా, రెండోది ఉత్తరప్రదేశ్లో యూపీ అంటే కనుక యోగి ఆదిత్యనాథ్ గారు సీఎం గారు, అక్కడ ప్రయాగరాజ్లో సంగమం ఉంటుందన్నమాట. అది సరస్వతి, ఆ సరస్వతి పుష్కరము. ఆ తర్వాత ఇక్కడ కాళేశ్వరం ముక్తేశ్వర స్వామివారి దేవస్థానం దగ్గర ఇక్కడ కాళేశ్వరంలో ఈ పుష్కరం వస్తుందన్నమాట. ఈ పుష్కరము 12 రాశులకి ఏ రాశికి ఏదైతే మారుతుందో ఒక్కొక్క రాశి ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రాశి అలాగే ఒక్కొక్క సంవత్సరం పుష్కరం వస్తుందన్నమాట. ఏ రాశిలో అయితే గురుడు వస్తాడో ఆ రాశికి ఒక్కొక్క పుష్కరం అవుతుంది. ఇది అలాగే మిథున రాశిలో వచ్చాడు కాబట్టి పుష్కరం మనకి సరస్వతి పుష్కరం అన్నారు. ఇక్కడ ఎక్కడెక్కడ నుంచో వచ్చి కూడా బ్రాహ్మణులు కూడా, మేము ఈస్ట్ గోదావరి పిఠాపురం నుంచి వచ్చానండి. నా పేరు సాయి శర్మ, మల్లెముడుగుల సాయి శర్మ, పిఠాపురం. ఈయన ద్రాక్షారామం నుంచి వచ్చారండి. అలాగే ఇత్యాది ఎక్కడెక్కడి నుంచో బ్రాహ్మణులు కూడా వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్నాన సంకల్పాలు, అలాగే పిండ ప్రదానాలు ఇత్యాది అన్నీ కూడా ఆచరిస్తారు. ఎక్కువగా ఏంటంటే కనుక పుష్కర స్నానం చేసి పెద్దలకి భీమిచ్చుకోవడం అంటారు. అలాగే ఇక్కడికి మనం కార్యక్రమం చేసుకున్న తర్వాత పిండ ప్రదానాలు అనేవి కార్యక్రమాలు ఎక్కువగా చేసుకుంటారు. పుష్కర స్నానం అంటే అది పెద్దలు తరిస్తారని చెప్పి ఏ ఏ పుష్కరానికైనా వచ్చేది అందరూ కూడా ఎంతోమంది వేలల్లో భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారు. అయం ధర్మః ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
అంటే ఇప్పుడు ఈ సరస్వతి ఈ పుష్కరాలలో ఇక్కడ స్నానం ఆచరించిన వారికి ఎలాంటి శుభాలు కలుగుతాయంటారు?
అన్నీ మంచిగా జరుగుతాయండి. ఏవైతే అనుకుంటున్నారో వాళ్ళు ఎంతైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు కానీ, ఏదైనా ఆరోగ్య సమస్యలు కానీ ఏవైనా వస్తే కనుక ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక్కడ సరస్వతీ నదిని పుష్కరాలు చేస్తే, సరస్వతీ నది అని కాదండి, ఏ నదిలో 12 నదుల్లో ఎక్కడ చేసినా, ఈ 12 నదుల్లో ఎక్కడ చేసినా పుష్కరం ప్రారంభమైన తర్వాత 12 రోజుల్లో ఏ రోజైనా స్నానం చేసుకుంటే ఆచరించుకుంటే అది ఎంతో మంచిదిగా భావిస్తూ ఉంటారు. మన ప్రజలే కాదు, తెలంగాణ వాళ్ళే కాదు, ఆంధ్ర వాళ్ళే కాదు, ఇలాగ మహారాష్ట్ర వాళ్ళే కాదు, మొత్తం ఎక్కడెక్కడి నుంచో కూడా ఏదో దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి పుష్కరాలు స్నానం చేయడం, పుష్కర స్నానం చేయడం కూడా ఎవరి దగ్గర అయితే వాళ్ళు వస్తూ ఉంటారు, ఈ పుష్కర స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారండి సీఎం రేవంత్ రెడ్డి గారు.
మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ సరస్వతి పుష్కరాలు ఈ నదిలో మాత్రం స్నానం చేసినట్టయితే వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి అని చెప్పి, అంటే ముఖ్యంగా ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తారు. ఎందుకంటే చనిపోయిన వారి ఆత్మ శాంతించాలంటే ఇక్కడ ఈ పుష్కరాలలో ఇక్కడ పిండ ప్రదానం చేసినట్లయితే వారికి అన్ని రకాల